హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈరోజు శనివారం కార్తీక మాసంలో సంకష్టహర చతుర్థిని జరుపుకుంటున్నారు. ఈ పుణ్యదినం నాడు గణేశుడిని భక్తి శ్రద్ధలతో పూజించి ఉపవాసం ఆచరించడం ద్వారా సకల కష్టాలు తీరతాయని నమ్ముతారు. పూజా ముహూర్తం, చంద్రోదయం, పూజా విధానం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈరోజు శనివారం సంకష్టహర చతుర్థిని జరుపుతారు. కార్తీక మాసంలో కృష్ణపక్షంలో నాల్గవ రోజున సంకష్టహర చతుర్థి జరుపుకుంటారు. ఈ రోజున గణేశుడిని పూజిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం చతుర్థి తిథి నవంబర్ ఎనిమిదిన ఉదయం ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలు గంటలకు ప్రారంభమై నవంబర్ తొమ్మిదిన తెల్లవారుజామున తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలు గంటలతో చతుర్థి తిథి ముగుస్తుంది. సంకష్టహర చతుర్థి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు శనివారం సంకష్టహర చతుర్థిని జరుపుతారు. కార్తీక మాసంలో కృష్ణపక్షంలో నాల్గవ రోజున సంకష్టహర చతుర్థి జరుపుకుంటారు. ఈ రోజున గణేశుడిని పూజిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం చతుర్థి తిథి నవంబర్ ఎనిమిదిన ఉదయం ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలు గంటలకు ప్రారంభమై నవంబర్ తొమ్మిదిన తెల్లవారుజామున నాలుగు ఇరవై ఐదు గంటలతో చతుర్థి తిథి ముగుస్తుంది. ఈ రోజున గణపతిని సకల ఆచారాలతో పూజించడం, ఉపవాసం చేయడం వల్ల చాలా క్లిష్టమైన సమస్యలను కూడా తొలగించవచ్చు. సంకష్ట చతుర్థి సందర్భంగా ఈరోజు పూజా ముహూర్తం, చంద్రోదయ సమయం, పూజ పద్ధతి గురించి తెలుసుకుందాం. చంద్రుడికి అర్ఘ్య సమర్పించిన తరువాత ఈ ఉపవాసం పూర్తయినట్లు భావిస్తారు. చంద్రోదయం తరువాత మీ సౌలభ్యానికి అనుగుణంగా అర్ఘ్యం సమర్పించడం ద్వారా ఉపవాసాన్ని ముగించండి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సంకష్టహర చతుర్థి పూజ, ఉపవాసం, చంద్రునికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా గణపతి అనుగ్రహం పొందవచ్చు. పైన తెలిపిన ముహూర్తాలు, విధానాలను అనుసరించి మీ సంకల్పాలను నెరవేర్చుకోండి. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.